గుడిలో దేవునికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదని పెద్దలు చెబుతుంటారు. దీని వెనుక ఉన్న అంతరార్థం ఏంటి, పురాణాలు ఏం చెప్తున్నాయో ఇక్కడ తెలుసుకుందాం. మనం ఏ గుడికి వెళ్ళినా సరే దేవునికి ఒక పక్కగా ఉండి మాత్రమే నమస్కారం చేసుకుంటాం. స్వామివారికి ఎదురుగా నిలబడి నమస్కరించకూడదు. దేవుడికి ఎదురుగా ఉండే ఆయన వాహనానికి మధ్య కూడా నిలబడకూడదు. ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ చేసే క్రమంలో ఎన్నో శక్తులను స్వామి ప్రతిమలోకి ఆహ్వానిస్తాయి. ఆ శక్తిని మనం తట్టుకోలేము. అందుకే దేవునికి ఎదురుగా నిలబడకూడదని నియమం ఏర్పడింది. దేవాలయంలో అద్వితీయమైన శక్తి ఉంటుంది. ప్రధానంగా మూల విరాట్ను ప్రతిష్ఠించే సమయంలో వేద మంత్రాలను పఠిస్తారు. గర్భగుడిలో మహాశక్తులను నిక్షిప్తం చేస్తారు. మందిరంలో యంత్ర బలంతో పాటు మంత్రబలం కూడా ఉంటాయి. పరమేశ్వరుడు, కాళీమాత ఆలయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. శివలింగ దర్శనాన్ని నంది కొమ్ముల నుంచి చూసిన తర్వాతే దర్శనం చేసుకోవాలని పురాణ గ్రంథాలు వెల్లడించాయి. ఇంకా కొన్ని దేవాలయాల్లో అయితే సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశిస్తాయి. మనం అడ్డంగా నిలిస్తే మూల విరాట్ దగ్గరికి కిరణాలు వెళ్ళవు. దీనివల్ల దేవునికి ఎదురుగా నిల్చొని నమస్కరించకూడదు. శుభమస్తు.